Hi friends, current affairs విభాగంలో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సినటువంటి కొత్త అంశం ఏమిటంటే, ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత అటు 13 జిల్లాలు ఉన్నాయి. 13 జిల్లాలు కాస్త జగన్ గవర్నమెంట్ వచ్చేసి 26 జిల్లాలు చేయడం జరిగింది. అయితే ప్రస్తుతం ఆ 26 కాస్త మరో 32 జిల్లాలుగా కూడా మారటం అనేటువంటి మనకు తెలిసిందే. ఇంతకుముందు 76 రెవెన్యూ డివిజన్లు అయితే ఉన్నాయి. ఇప్పుడు మరి 10 పెరిగి 86 కూడా రెవెన్యూ డివిజన్లు అవుతున్నాయి. ఇవన్నీ కూడా ఒకసారి కరెంట్ అఫైర్ విభాగంలో గుర్తుపెట్టుకోండి. కొత్తగా ఏర్పడేటువంటి జిల్లాలు ఏమిటో కూడా మనం ఒకసారి కానీ గమనించినట్లయితే, కొత్తగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 26 జిల్లాల నుంచి 32 జిల్లాలుగా కూడా ఏర్పాటు అయ్యడానికి క్యాబినెట్ సబ్ కమిటీ మరికొన్ని రోజుల్లో సమావేశం అవుతుంది. కొత్తగా ఏర్పడే 6 జిల్లాలు ఏమిటని గమనించినట్లయితే రంపచోడవరం, పలాస, అమరావతి, మార్కాపురం, గూడూరు, మదనపల్లి అనేటువంటిది కూడా ఇక్కడ మనకు తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇది మనం ఈ విషయంలో గుర్తుపెట్టుకోవాల్సినటువంటిది. కొత్తగా ఏర్పడినటువంటి జిల్లాలన్నిటితో కలిపి మనకు 32 జిల్లాలు, రెవెన్యూ డివిజన్స్ 76 కాస్త 10 పెరిగి 86 అయినవి. మండలాలు కూడా కొన్ని మారటం అనేటువంటిది జరుగుతుంది. ఈ సమాచారం పరీక్షలు అభ్యర్థులు గుర్తుపెట్టుకోవాలి, గుర్తుంచుకోండి. All the best friends, thank you, good luck.